ప్రెసలు మంచిదండి. ఎవరు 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 ఆ ప్రెసలు మీరు మీరు పబ్లిక్ అందరి సారు ఈ బొక్కేనా బిక్కేనా అనేది.
రికార్డ్ చేయండి ప్లీజ్. బిక్కేరు పరివాహక ప్రాంత రైతాంగాన్ని నా ఉద్యమ వందనాలు. నిజంగా ఇక్కడ ఎంపీటీసీ గారు రండి. బిక్కేరు పరివాహక ప్రాంత రైతులంతా దీని మీద ఆధారపడి బతికే బతుకుతున్నారు. వేల కొద్దిగా వేలాది సంవత్సరాలుగా దీన్ని నమ్ముకొని ఒకనాడు ముహూర్త ఊట ఏది ఊత వేసిండ్రు, ఒకనాడు ఒకనాడు గూడ వేసిండ్రు, మళ్ళీ ఒకనాడు మూట కొట్టిర్రు. ఈ మూటతోని ఇక్కడ ఊటబావు తీసుకొని జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగించారు. కానీ ఎక్కడి నుంచో ఇవాళ దొంగలాక ఇవాళ బోర్లు వేసిండ్రు. ఇక్కడ బోరు చూడండి, మొత్తం ఆగవాగ. ఈ బోర్లలో ఎక్కడ పోవాలి? వాడు గతంలో ఉన్న దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ ఏటిని కథం చేయడానికి దాదాపు ఏట్ల మూడు కిలోమీటర్ రోడ్డు వేసినట్టు వాడికి ఎంత దమ్ము ఉండాలి. కనుక రైతుల పక్షాన, గ్రామాల పక్షాన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అది ఒక వేగు సుక్క, అది ప్రజల నాడి తెలిసిన వ్యక్తి, ప్రజల నాడిసిన నాడి తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి ఒక్క ఇసుక కూడా పో ఇసుక రేణు కూడా పోనీ నేను చెప్పిండు. నేను కూడా ఎన్నికల సందర్భంగా ఎన్నికల సందర్భంగా ఏట్ల వేసిన రోడ్డు ఏతుందో అది పగలగొట్టి భూస్థాపితం నున్నగా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇవాళ ఏట్ల రోడ్డును కూడా కథం పెడుతున్నామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఎందుకంటే ఇవాళ వందలాది బోర్లు వాడి కళ్ళ పడతలేవా అంటే వాడు మనిషిగాడా? ఈ మనుషులు ఈ నీళ్లు పోతే పంటలు పండి వాళ్ళు బతుకుతారు, వాళ్ళ తిండికి వెళ్తుంది అనేది తెలియదా? కానీ పక్కనే బోరున్నాయి, ఈడ మూడు కిలోమీటర్ రోడ్డు వేసినాడు మన అయ్యే జాగిరా, వాడు ఎక్కడ పుచ్చుడు, వీడు ఎక్కడ పుచ్చుడు, ఈ దాని మీదనే మనం బతుకున్నాము. కనుక మన బతుకు మీద వాళ్ళు బండరా వేసి చంపడానికి, గాతులు తీయడానికి, ఈ గాతులను మళ్ళీ పొంద పెడతానికి వాళ్ళు ప్లాన్ చేశారు. కనుక ఇది ఉల్టా అయింది. ఏంది ఇది ఉల్టా అయింది? అందుకోసం మిత్రులారా, ఇప్పుడు ఈ రోడ్డును మొత్తం సదనం చేయాలని చెప్పి ఇంకొకటి అందరు డాక్టర్ తెచ్చి, ఏ ఊరు డాక్టర్ ఆ ఊర్లో తెచ్చి జేసీబీ కిరాయి నేను ఇస్తా, జేసీబీ కిరాయి నేను ఇస్తా, అందరు తెచ్చి అందరు డాక్టర్ తెచ్చి ఈ నుంచి ధర్మా రోడ్డుకు రోడ్డుకు మొర పోసుకోండి, తర్వాత కోడమరి రోడ్డుకు మొర పోసుకోండి. వినరా, మన రోడ్డు సాధనం చేద్దాం, ఈ రోడ్డు కథం పెట్టాలి, ఆ రోడ్డు బాగు బాగు చేయాలి. అందుకోసమనే దానికి ఎవడొచ్చినా ఎవడొచ్చినా మందుల సామేలు ముందడుగులో ఉంటాడు, ముందంటాడు నేను చెప్తున్నాను. నేను నేను భరోసా ఇస్తున్నాను. నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా రేపు శాసనసభలో కూడా ఇది మాట్లాడుతున్నాను. అందుకోసం ఈ క్లిప్పింగ్స్ అనేవి కూడా మీరు నాకు పంపాలని చెప్పి మనవి చేస్తున్నాను. నేను ఈ మొర మొత్తం తీసుకుపోయి మన బాటలో పోసుకోవాలి. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? ఇది నిజం, ఇది నిజం, ఇది అన్యాయం, ఇది అన్యాయం, ఇది రైతుల పొట్టగొట్టే అన్యాయం, రైతుల పొట్టగొట్టే అన్యాయం. కనుక అందుకోసం రోడ్డు పునరుద్ధ చేయాలని మనం చేస్తున్నాను నేను.